అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ప్రసిద్ధిగాంచిన ఒక దుర్గాదేవి అమ్మవారి విజయ దుర్గగా కొలువైన అమ్మవారి దర్శనానికి వెళ్తున్నామండి. ఇదిగోండి, మనం ఎన్ఏడి నుంచి వెళ్తున్నాము. విశాఖపట్నం నుంచి ఎన్ఏడికి పదిహేను కిలోమీటర్ల నుండి అక్కడ గోపాలపట్నం నుంచి టర్నింగ్ కోటాలు మీకు ఇక చూపిస్తున్నాను కదా రూట్, దాని ద్వారా మనం వెళ్ళిపోతామండి. అది పేర్లు ఇచ్చాను, ఊర్ల పేర్లు అవి కూడా చూసుకొని మీరు వెళ్ళిపోదాం ముందుకి. అదే రూట్ అండి. అయితే ఈ అమ్మవారి పద్నాలుగు గ్రామాలకి ఆరాధ్య దైవంగా ఉన్న ఆరాధ్య దేవతగా కొలువై ఉన్నారండి ఈ అమ్మవారు. ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారండి. అక్కడ అయ్యప్ప స్వామి కూడా ఉన్నారండి, అతను కూడా కొలువై ఉన్నారు. అది కూడా స్వామిలు కూడా ఎక్కువ మంది వస్తారు. అక్కడ అమ్మవారు ఆ గ్రామాలన్నీ చాలా బాగా కాపాడుతుందని, విజయదుర్గగా విజయాన్ని అందించే దుర్గగా మాకు దర్శనమిస్తుందని చెప్తున్నారండి. నైట్ టైం కూడా అమ్మవారు సంచరిస్తారని, ఎవరైనా హ్యాపీగా తిరగవచ్చు అని చెప్పేసి మాకు ఇదే నమ్మకం కూడా ఉందండి. అక్కడ ప్రజలు కూడా కొంతమంది చెప్పినట్టు ఆ పురోహితులు గారు మాకు తెలియజేశారండి. అది మనం తెలుసుకోవడానికి ఈరోజు వెళ్తున్నామండి. కొత్తపాలెం మనం వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం వెళ్ళి టెంపుల్కి వెళ్ళి టెంపుల్కి వెళ్తే డీటెయిల్స్ అన్ని పంతులు గారిని అడిగి తెలుసుకుందామండి. ఇంకా టెంపుల్కి వచ్చేసాము. ప్లీజ్ నాకు ఒక లైక్ మాత్రం చెయ్యండి. అయితే మా అమ్మవారి దర్శనానికి అయితే మనం వచ్చేసామండి. ఈ అమ్మవారి దర్శనం చేసుకుందండి. శ్రీ విజయదుర్గగా అమ్మవారు మనకి ఆ అవతారం మీద మనకి దర్శనాలు ఇస్తారండి. ఈరోజు మరి ఏది కోరుకున్నా అది తీరుతుందండి. అమ్మవారిని ఒక్కసారి దర్శించుకుంటే చాలు. ఇగోండి ఎంట్రన్స్లో అమ్మవారి పాదాలు ఉన్నాయి. పాదాల నుంచి ఎదురుకుంటూ అమ్మవారు కనబడుతున్నారు కదా మీకు. అమ్మవారిని మనం దర్శించుకుని మన మనసులో ఉన్న కోరికను తెలుపుకుంటామండి. ఇక అయ్యప్ప స్వామి సమేతంగా ఉన్నారండి. ఇక్కడ పక్కన అయ్యప్ప స్వామి గణపతి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, విజయవాడ కనకదుర్గ అమ్మవారు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారండి ఇక్కడ కూడా. భక్తులందరూ వచ్చి చక్కగా అమ్మవారిని దర్శించుకుంటున్నారండి. అక్కడ దీపారాధన, అమ్మవారి పదార్థ దీపారాధన చేస్తున్నారు. అయ్యప్ప స్వామి కూడా ప్రతిష్ఠ ఉండడం వల్ల ఆ స్వామివారిని కూడా దర్శించుకోవడానికి భక్తులు కూడా వస్తున్నారు.
కొత్తపాలెం గ్రామంలో ఈ యొక్క అమ్మవారు గత ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాల నుంచి అమ్మవారిని స్థాపించడం జరిగింది. ఈ యొక్క అమ్మవారి యొక్క మహిమ శ్రీ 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 విజయదుర్గాదేవి అమ్మవారి ఆలయం. ఇది గణపతి సహిత అయ్యప్ప స్వామి సహిత విజయదుర్గాదేవి ఆలయం. ఈ యొక్క ఆలయంలో అమ్మవారికి చాలా విశేషమైనటువంటి ప్రత్యేకత ఉంది. అదేంటి అని అంటే, ఈ యొక్క అమ్మవారు విజయవాడలోని ఏ విధంగా అయితే అమ్మవారు వెలుస్తున్నారో అదే విధంగా సాక్షాత్తు ఈ యొక్క విశాఖపట్నంలోని కొత్తపాలెం ఈ యొక్క గ్రామంలోని అమ్మవారిని కూడా అదే విధంగా ఆ యొక్క అమ్మవారి యొక్క ముఖరూప కానీ ఆ యొక్క అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కానీ చేయడం జరిగింది. ఈ యొక్క అమ్మవారు ఇక్కడ నుంచి ఈ చుట్టుపక్కల నరవ, అదేవిధంగా ఎలపవానిపాలెం, చంద్రనగరు, కొత్తపాలెం నుంచి మొత్తం పద్నాలుగు గ్రామాల నుంచి ఒక అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి వస్తారు. ఇక్కడ దుర్గాదేవి నవరాత్రుల దసరాలో విశేషంగా ఈ యొక్క రోడ్డు చివరి వరకు కూడా నిండిపోయి ఖాళీ లేకుండా కూడా ఉంటుంది. అమ్మవారి భక్తులు విశేషంగా ఉంటారన్నమాట. ఈ యొక్క అమ్మవారు కూడా చాలా మహిమైన అమ్మవారు. ఈ యొక్క అమ్మవారు ఇక్కడ ఉన్నారు అని సాక్ష్యం మనకి ఏంటంటే, ఈ యొక్క అర్ధరాత్రి అమ్మవారు పన్నెండు గంటలు దాటిన తర్వాత ఈ యొక్క గజ్జల చప్పుడు, అదేవిధంగా ముక్కు పుడక సౌండ్, ఈ యొక్క గజ్జల చప్పుడుతో నడుచుకుంటూ వస్తున్నట్టుగా ఈ అమ్మవారు తిరుగుతూనే ఉంటారని చాలా మంది ప్రజలు చూస్తే చూసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారి యొక్క విశేషం అంటే చల్ల అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటే తప్పకుండా ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనుషుల యొక్క కోరికలు సంకల్పం కూడా నెరవేరుతుందని ఇక్కడ బాగా ప్రతీక అన్నమాట.
చూసారు కదా, అమ్మవారి దర్శనం అయిపోయిందండి. ఇక్కడ మనము కంప్లీట్ అయిపోయినట్టే. అయితే ఇప్పుడు వీలైతే అప్పుడు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోండి, ఒక్కసారి దర్శించుకోండి. ఈ పద్నాలుగు గ్రామాల ప్రజలు కూడా ఆరాధనీయంగా ఉన్నారండి. పండగ చేస్తారండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, thank you very much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.